నిబంధనకును గుర్తుగా ఈ ఉంగరమును అంగీకరించి.
మంచిదండి. ఈ సమయంలో ఇంకా ఉంగరం, ఎవరైనా ఉంగరం.
ఇచ్చుకుంటున్నాము నాయనా. బాబు పెండ్లి కుమారుడు చిరంజీవి నిదాసుడు సాలెం రాజ్ బాబు నీ కుమార్తె ప్రభ పెండ్లి కుమార్తెని శోభాక్షమంత్రులుగా చిరంజీవిగా ఆశీర్వదిస్తూ నైనా చక్కటి బంగారము దేవాయిక పెండ్లకు నైనా గుర్తుగా ప్రేమ గుర్తుగా తండ్రి జీవితకాలములో ప్రభ ఎప్పుడు నైనా తన యొక్క బంగారంతోనూ మైనా మంచి మంచి మా ప్రభ హారముతోనూ చక్కటి వస్త్రాలతోనూ పెండ్లి కుమారుడు భార్యని ఇప్పుడు అలంకరిస్తూ దీవిస్తూ వారిద్దరు ఫలించి విస్తరించి మహాభివృద్ధి పొందుకోటకి నీ కృప దయచేయండి. యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ప్రేమకును నిబంధనకును గుర్తుగా ఈ యొక్క చైను అంగీకరించి
కింద చెయ్యి కింద పెట్టుకో, చెయ్యి కింద పెట్టు.
మంగళసూత్రం మీరు దీవించండి, ఆశీర్వదించండి. పెండ్లి కుమార్తెని పెండ్లి కుమారుని దీవించి ఆశీర్వదించి ఆయన దాంట్లో ఉన్న విలువ తెలుసుకుని వారి జీవితాంతం నడవడానికి సహాయం అడిగి ప్రార్థన చేయుచు ఉన్నాము తండ్రి, ఆమేన్.
దైవ సేవకులు దానిమ్మ గారికి వందనాలు తెలియజేస్తున్నాను.
గుర్తుగా ఈ మంగళసూత్రమును అంగీ.
రైట్, అలా చూడు. నా యొక్క చూసి కట్టొద్దు. అయ్యా సార్, వెరీ గుడ్, మంచిది. ఉంగరాలు చూడు. అది ఓకే, మంచిది. సమయంలో ఉంగరాలు చూడాలి, అలా చూడాలి, అలా పట్టుకుని చూడండి దానిలో. ఓకే అయ్యా, ఫ్లవర్స్ దాంట్లో ఇవ్వండి. ఓకే, thank you, వందనాలు. ఇలా తిరగండి ఒకరిని. ఓకే, నువ్వేమమ్మా అలా పట్టుకుని అలా చూడండి. మానవుల మేలు కొరకు జ్ఞానైన దేవుడు అన్న పాట ఒక చరణం పాడండి సిస్టర్ గారు.
మంచిదండి. ఓకే. ఇచ్చిన వారిని విడదీయట ఎప్పటికీ విధికి విరుద్ధమని నేర్పితివి. మరియు క్రీస్తునకును ఆయన సభకును గల ఏకత్వమును ఆత్మీయ వివాహమును సూచించుటకై వివాహపు స్థితి దివ్యమైన మర్మంగా ఉన్నట్లు పరిశుద్ధ పరిచితి కదా. తన శరీరం వలె తన భార్య అయిన సభను ప్రేమించి సంరక్షించి దాని కొరకు తన్ను తాను అప్పగించుకున్న క్రీస్తు దాన్ని ప్రేమించినట్టే ఈ పురుషుడును నీ వాక్య ప్రకారం తన భార్యను ప్రేమించలాగునను ఈ స్త్రీ కూడా ప్రతివ్రతియు తన పెనిమిటికి ప్రియురాలును ఇష్టరాలై ఉండి సంపూర్ణ శాంతముతోను సుబుద్ధితోను సమాధానముతోను పరిశుద్ధతయు భక్తి గల ఇల్లాండ్రుగాను వెంబడించులాగునను ఈ వధువులను కటాక్షించుము. ఓ ప్రభువా, ఈ దంపతులను ఆశీర్వదించి వీరి నిత్య రాజ్యమునకు వారసులగునట్లు మా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా అనుగ్రహింపుము. ఆమేన్. మంచిది. ఈ సమయంలో వీరిద్దరూ కూడా సామ్యేల్, అలాగే సామ్యేల్ రాజు, ఝాన్సీ అని వీరు పరిశుద్ధాహమునకు సమ్మతించి దేవుని ఎదుటను ఈ సంఘం ఎదుటను దాని గురించి బహిరంగంగా తెలియజేస్తున్నందున తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామమున వీరు సర్కారు వారు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి వీరు భార్యాభర్తలని ప్రకటించుచున్నాను. దేవుడు జతపరిచిన దానిని మనుషుడు వేరు చేయకూడదు. మంచిది. ఈ సమయంలో వీరిద్దరూ కూడా మోకరిస్తారు. దైవ సేవకులు వచ్చి అందరూ కూడా వచ్చి చేతుల నుంచి ప్రార్థన చేస్తారు. మోకరించారు.
నామములో దేవుని దాసులు వైస్ ఎంపీటీసీ గారు గౌరవనీయులు సతీష్ రాజు గారిని ప్రేమతో డయాస్ మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగనే అల్లు సీను గారిని, రాము గారిని ప్రేమతో డయాస్ మీదకి ఆహ్వానిస్తున్నాం. మాకు అత్యంత ప్రియులు గౌరవనీయులు మా గ్రామ.